దేనికి పడితే సినిమాకి పడితే సినిమా, షికారు పడితే వాళ్ళ ఇష్టం. ఇక వాళ్ళు ఇక వాళ్ళకి చెప్పేవాళ్ళు ఎవరు? దేవుని భయము లేదు, భక్తి లేదు, వాక్యము లేదు, విశ్వాసం లేదు. కాబట్టి ప్రాకారం లేని మనసు కలిగిన స్థితి ఎవరిని బిడ్డలేదు. వీళ్ళంటే వాళ్ళ ఇష్టానుసారంగా వెళ్ళిపోతూ ఉన్నారు. సాతానుడు వాళ్ళని పట్టుకొని పతనం చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి, చెప్పాలి, హల్లెలూయా. కాబట్టి భక్తుడైనటువంటి సొలొమోను అంటున్నాడు, నీ మనసును జాగ్రత్తగా కాపాడుకో, అటు ఇటు వెళ్ళని మాట. నీ ముందు సూటిగా నీ కనులు మార్గం చూసుకుంటూ అటు ఇటు చూడకుండా చక్కగా నీ మార్గంలో నీవు నడవమంటున్నాడు భక్తుడైనటువంటి సొలొమోను గారు. చక్కగా జాగ్రత్తగా నడు, అటు ఇటు చూడొద్దు, నీ ముందున్నటువంటి మార్గంలో జాగ్రత్తగా నడవమంటున్నాడు. మనసును జాగ్రత్తగా కాపాడుకోమంటున్నాడు, మనసును జాగ్రత్తగా పట్టుకోమంటున్నాడు, మనసును జాగ్రత్తగా కాచుకోమంటున్నాడు, మనసును జాగ్రత్తగా మార్చుకోమంటున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో ప్రభుని అడుగుదాం, ప్రభువా గత సంవత్సరంలో నా మనసు అడియాసలు, నా మనసు ఊరేగుతా ఉంది, నా మనసు దాని ఇష్టానుసారంగా వెళుతుంది, దాన్ని కంట్రోల్ చేసుకునే స్థితిలో నేనున్నానయ్యా. ఈ నూతన సంవత్సరంలో పరిశుద్ధాత్మనిచ్చి, ఈ నూతన సంవత్సరంలో నూతన మనసు నాకిచ్చి ఏమి ఇవ్వాలంట అడగాలి ఈ సంవత్సరం మనం, ప్రభువా నా మనసు నూతనమైన మనసు నాకు ఇవ్వయ్యా. యెహెజ్కేలు గ్రంథకర్త అంటున్నాడు, ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరు ఆరో వచనం ఒకసారి చదువుదాం. యెహెజ్కేలు గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం, యెహెజ్కేలు రాసినటువంటి గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం. నేను క్లుప్తంగా నేనేం చెప్పను, చదివించి ముగిస్తాను. ఆ, త్వరగా మీకు ఎటన్నా ఎక్కువ అవసరం లేదు వాక్యం, నాకు కూడా నేను ఇప్పుడు నుండి తెలుసుకుంటాను. వాక్యం వీళ్ళకి ఎక్కువ అవసరం లేదు, కొంచెం చెప్పి ముగించాలి అనేది బాగా వాళ్ళ మనసులో ఉన్న భావన నాకు అర్థమైంది. కాబట్టి ఇక నేను కూడా ఎక్కువ వాక్యము మీకు బోధించను. ఇది మీ అదృష్టం నేను చూస్తాను, ఏందో దొరకట్లేదు. యెహెజ్కేలు రాసిన గ్రంథం తీసారా? ముప్పై ఆరు ఇరవై ఆరు. రాతి గుండె మీలోని తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. మరోసారి చదవండి.
ప్రభునందు ప్రియమైన వారులారా, ఇశ్రాయేలీయుల యొక్క మనసు కఠినమై ఉంది. ఈ చెప్పుకుంటే చాలా టైం అవుద్ది. వాటిల్లో ఒకసారి ఒక్క మాట చదవండి, ఇశ్రాయేలీయుల మనసు ఎలాగుందో ముప్పై ఆరవ అధ్యాయంలోనే. ముప్పై ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. నీ జనులను పుత్రహీనులుగా చేయుదను చెప్పుచున్నారే, నీవు మనుష్యులను భక్షించి భక్షించు భక్షింపవు, ఇక నీ జనులను పుత్రహీనులుగా చేయవు. ఇదే ప్రభువుకు యెహోవాకు. వీళ్ళు ఆగండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగుదాం. వీళ్ళు ఎలాంటి వారంట? దేశం అంటే ప్రజలను, ఇశ్రాయేలీయులను ఎలా ఉన్నారంట? మనుషులను భక్షించేవారుగా ఉన్నారంట. పుత్రహీనులుగా, సంతానహీనులుగా చేసేవాళ్ళుగా ఉన్నారంట. దేవునికి స్తోత్రం. ఆ వివరణ తర్వాత ఆలోచన. ప్రస్తుతం వాళ్ళు ఎలా ఉన్నారంటే, ఎలా ఉన్నారు? ఎలాంటి వారుగా ఉన్నారంట? భక్షించే వాళ్ళుగా ఉన్నారంట. మనలను ఒక ఆయన భక్షించే ఆయన ఒక ఆయన ఉన్నాడు. పేతురు పత్రికలో ఐదవ అధ్యాయములో, మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది ఆ గర్జించు సింహం వలె ఎవనిని మృంగుదునా అనుచు. ఎట్లాగున్నాడంట? మీ విరోధి అయినా ఎవరంట అప్ప ఆయన? మీ విరోధి ఎవరని చెప్పండి కదా. మీ విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదుమా అని వెదకుతూ తిరుగుతున్నాడు. కాబట్టి మీరు మెలకువగా ఉండమన్నాడు. దేవునికి స్తోత్రం. శోధనలో ప్రవేశ మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటి అంటాడు కదా, శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ప్రార్థన చేయండి, మెలకువగా ప్రార్థించండి, మెలకువగా ఉండండి. మెలకువ మెలకువ చాలా అవసరం.
సింహమైనటువంటి గర్జించు సింహమైన సాతానుడు ఎవడు దొరుకుతాడా అని వెతుకుతున్నాడంట. వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడంట. ఏం చేయాలంట? మృంగాలంట. దేవుని స్తోత్రం. భక్షించటమన్నా మృంగటమైనా ఈక్వల్.